డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot com తో జాబ్ ని సాధించండి.
ఎస్ పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పాక్ పౌరులను వారి సొంత దేశం పంపించింది. అలానే అక్కడ ఉన్న మన భారతీయులను ఇక్కడికి తీసుకొచ్చింది. ఇలా రెండు దేశాల మధ్య బార్డర్లో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాట్లు చేశారు. దీంతో పాటు దేశవ్యాప్తంగా అన్ని ఓడరేవుల వద్ద కూడా భద్రతను కట్టుదిట్టం చేసింది భారత్. అయితే ఈ నేపథ్యంలో ఒడిశాలోని పరదీపు పోర్టుకొచ్చిన ఓ షిప్ అయితే కలకలం రేపుతోంది. అందులో ఇరవై ఒక్క మంది పాకిస్తాన్ సిబ్బంది ఉన్నట్లుగా అధికారులు గుర్తించడమే అందుకు కారణం. దీంతో ఆ పోర్టులో భద్రతను పెంచారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో హై అలర్ట్ ప్రకటించారు. ఇవాళ ఉదయం దక్షిణ కొరియా నుంచి సింగపూర్ మీదుగా ఓ నౌక పరదీపు పోర్టుకు చేరింది. ఎంటీ సైరన్ టూ పేరుతో ఉన్న ఈ షిప్ లో మొత్తం ఇరవై ఐదు మంది సిబ్బంది ఉన్నారు. ఇది ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ సంస్థ కోసం ముడి చమురును తీసుకొచ్చింది. అయితే అందులో తనిఖీలు చేపట్టగా సిబ్బందిలో ఇరవై ఒక్క మందిని పాకిస్తానీయులు ఉన్నట్లుగా గుర్తించారు. దీంతో వెంటనే ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి దీని గురించి సమాచారం అందడంతో వెంటనే ఒడిశా మెరైన్ పోలీసులు, సిఐఎస్ఎఫ్ భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. పోర్టులో భద్రతను మరింత పెంచినట్లుగా తెలుస్తోంది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఇరవై ఒక్క మంది పాకిస్తానీయులు రావడంతో ఓడరేవు ప్రాంతంలో హై అలర్ట్ ప్రకటించారు. ప్రస్తుతం ఈ నౌక పోర్టుకు ఇరవై కిలోమీటర్ల దూరంలోని పిఎం బెర్త్ వద్ద లంగరు వేస్తుంది. ఇందులో పదకొండు వేల మూడు వందల యాభై మెట్రిక్ టన్నుల ముడి చమురున్నట్లుగా అధికారులు తెలిపారు. ముడి చమురు అన్లోడింగ్ పూర్తయ్యే వరకు ఇరవై ఐదు మంది సిబ్బంది నౌకను వీడకుండా భద్రతా ఏర్పాట్లు చేసినట్లుగా పోలీసు అధికారులు అంటున్నారు. పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ప్రస్తుతానికి ఇరు దేశాల మధ్య యుద్ధం ముగిసినట్లే కనిపిస్తున్నా కుక్కతోక వంకరన్నట్లు పాకిస్తాన్ల బుద్ధి మారదు. అందుకే ఓవైపు కాల్పుల విరమణ అంటూనే జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది పాకిస్తాన్. ఇలాంటి సమయంలో ఇండియాలోకి ఇరవై ఒక్క మంది పాకిస్తానీయులు వచ్చారనే నేపథ్యంలో భారత్ అలర్ట్ అయింది. స్థానికంగా ఉన్న పోర్టుల్లో హై అలర్ట్ ను ప్రకటించడంతో పాటు భారీగా భద్రతా బలగాలు మోహరించినట్లుగా తెలుస్తోంది.